గుడ్ మార్నింగ్ అండి. పెద్ద పెద్ద పండ్ల మొక్కలు నా terrace garden ఉన్నాయండి. అన్ని రకాల పండ్ల మొక్కలు, రేర్ ఫ్రూట్స్, ప్లాంట్స్ అన్నీ ఉన్నాయి. నాకు రేరు కలెక్షన్ అంటే చాలా ఇష్టం. సో ఇది సపోటా అండి. ఇక్కడ మీకు చూస్తే అర్థమవుతుంది, కింద కొంచెం సాయిలేనండి. సపోటా టూ థౌజండ్ ఎయిటీన్లో నేను పెట్టానండి ఈ సపోటా. ఇది ప్రతి సంవత్సరము నేను దీన్ని తీసి రూట్స్ ఎక్సెస్ ఉంటాయి కదా, అవి కట్ చేసి పెడతానండి. అందుకే ఇంత పెద్ద పెద్ద మాన్లు కూడా ఇవన్నీ చూస్తే మీకు అర్థమవుతుంది. కింద పెద్ద పెద్ద మాన్లు కూడా నా దగ్గర ఇలా కొంచెం సాయిల్లోనే నేను పండిస్తున్నాను. పెద్ద పెద్ద మాన్లు కూడా కొంచెం సాయిల్లోనే పెట్టాను. మీరు చూస్తే అర్థమవుతుంది. సపోటా ఇది చెట్టు నిండా ఉన్నాయండి. నా దగ్గర సపోటాలు ఫైవ్ వెరైటీస్ ఉన్నాయి. బనానా సపోటా, కాలపతి, క్రికెట్ బాల్ సపోటా, మామూలుది, నాటుది, ఇట్లా ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇది మామూలుదండి. అన్నీ పెద్ద పెద్దవండి. ఇట్లా అన్ని వెరైటీస్ నా దగ్గర ఉన్నాయి. ఫైవ్ వెరైటీస్ ఉన్నాయి. అవి కూడా ఇప్పుడు పూత పిందెల మీద ఉన్నాయండి. కొంచెం పెద్దవి అయితే కాయలు అవి నేను మీకు చూపిస్తాను. సో ఇదండి, పెద్ద పెద్ద పండ్ల మొక్కలను కూడా మన టెర్రస్లో పెంచుకోవచ్చు. ఎన్ని సపోటాలు ఉన్నాయి చూస్తున్నారు కదా. సో ఇదండి సపోటా, కొంచెం సాయిల్లోని హండ్రెడ్ రూపీస్ టబ్లో. అది నెక్స్ట్కి మార్చేటప్పుడు ఈ కాపు అయిపోయి నేను మారుస్తానండి, అప్పుడు ఇంకా తగ్గిస్తాను. సో ఇదండి, చాలా హెల్దీగా ఉంది, చాలా పెద్దది. ఇలాగన్నీ పెద్ద పెద్దవి ఉన్నాయండి నా గార్డెన్లో. ఇది చూడండి, ఇది కూడా అండి, ఇది నాటు వెరైటీ, ఇది పెద్దదే. ఫైవ్ వెరైటీస్ ఉన్నాయి. చెట్టు నిండా కాపేనండి, చాలా టేస్ట్ ఉంటాయి. Thank you.